మంచిర్యాల జిల్లా మందమర్రి జాతీయ రహదారి పనులు పూర్తి కాకుండానే టోల్ ప్లాజా ఎలా ప్రారంభిస్తారని సిపిఐ జిల్లా కార్యదర్శి రామడుగు లక్ష్మణ్ ప్రశ్నించారు. అధికారికంగా కలెక్టర్ ప్రారంభించడాన్ని ఖండిస్తున్నామన్నారు. టోల్ ప్లాజా ఫీజు వసూలు చేసే ప్రజా ఉద్యమం ద్వారా అడ్డుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో రామడుగు లక్ష్మణ్, సిపిఐ చెన్నూరు నియోజకవర్గం కార్యదర్శి మిట్టపల్లి పాల్, మందమర్రి పట్టణ కార్యదర్శి కామెర దుర్గరాజు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వాల మండి వైఖరి, ప్రభుత్వాల మండి వైఖరి.
ఇలా రోడ్లు ఎన్ని పూర్తయినాయి సార్?
ఎక్కడ గుంతలు పడితే చనిపోయారు.
ఇవాళ ఇక్కడ సార్, ఇవాళ ఇక్కడ టోల్ గేట్ ఇక్కడ వసూలు చేస్తే అక్కడ కిలోమీటర్లు అవుతున్నాయి, రోడ్లే బాగలేవు.
గుంతలో ఏం చెప్పు, నువ్వే అడిగేస్తాను సరే.
ఈరోజు కేకేఓసి దగ్గర ఉన్నటువంటి టోల్ గేట్ ఏదైతే ఉందో, ఇవాళ నేషనల్ హైవే 4-వే లైన్ రోడ్లు పూర్తి కాకముందుకే మరి ఈ రోజు నుండి మరి టోల్ గేట్ వసూలు చేయడం సిగ్గుచేటైనటువంటి విషయం. దీన్ని సిపిఐ పార్టీగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఏదైతే ఇప్పటికే రోడ్లు గుంతలమయంగా ఉండి ఇంకా రోడ్ల పనులు నడుస్తూ ఉన్నాయి. మరి ఇప్పటికీ ఆ గుంతలలో పడి ప్రమాదవశాత్తు చనిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఈరోజు టోల్ గేట్ వసూలు చేయడం వల్ల, ఈరోజు రోడ్లు పూర్తి కావడం వల్ల మరి కిలోమీటర్ల దూరం వెహికల్స్ ఆగి మరి కాంట్రాక్టుకు లాభం జరిగే విధంగా ఈ ప్రభుత్వం మరి వసూలు చేసుకోమని చెప్పిందనడం మరి సిగ్గుచేటైన విషయం. ఇప్పటికైనా రోడ్లు పూర్తయిన తర్వాతనే ఈ టోల్ గేట్ వసూలు చేయాలి. లేకుంటే అట్లనే అదే పద్ధతి కొనసాగితే సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున ఇక్కడ ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాలకు ప్రధానంగా ఈ కాంట్రాక్టుకు మరి హెచ్చరిక చేస్తా ఉన్నాం సిపిఐ పార్టీ జిల్లా పార్టీ నుండి.
భారత కమ్యూనిస్టు.